అనన్య అమాయకురాలు, అనన్య ఎలాంటి తప్పు చేయలేదు. అనన్య గురించి ఆనంద భైరవి ఆంటీయే మీ అందరికీ అలా తప్పుగా చెప్పమన్నారు అని మమత ఆనంద భైరవి ముందు అలాగే కుటుంబ సభ్యుల అందరి ముందు చెప్తూ ఉంటుంది. అనన్య, నువ్వు చెప్పమన్నట్టుగానే చెప్పాను, ఇలా అనన్యతో అబద్ధం చెప్పించిందండి అని చెప్పి మమత కుటుంబ సభ్యులందరికీ చెప్తూ ఉంటే అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అనన్య, ఆనంద భైరవి ఆంటీ కుటుంబానికి అన్యాయం చేయలేను. నువ్వు ఇలాంటి కుటుంబానికి కోడవై కోడలువైనందుకు సంతోషపడు, గర్వంగా ఫీల్ అవ్వు. కానీ కుటుంబానికి అన్యాయం చేద్దాం, ద్రోహం చేద్దాం అనుకోమాకు. నీకులాగా ఎథిక్స్, కుటుంబ విలువలు తెలియదు అనుకున్నావా ఏంటి? ఎథిక్స్, కుటుంబ విలువలు బాగా తెలుసు. అందుకే మీ కుటుంబానికి ద్రోహం చేయాలనుకోవట్లేదు. నువ్వు ఎన్ని విధాలుగా చెప్పినా కూడా ఆనంద భైరవి ఆంటీ తప్పు చేశారని చెప్పి ఎప్పటికీ చెప్పలేవను. ఎందుకంటే ఆనంద భైరవి ఆంటీ చాలా మంచి వాళ్ళు, నీకు లాంటి వాళ్ళు కాదే అని చెప్పి మమత అందరి ముందు చెప్పడంతో అందరూ కూడా కోపంగా అనన్య వైపు చూస్తూ ఉంటారు. ఒసేయ్, నువ్వు బాగుపడవే, పైన ఉన్నవి లేనివన్నీ చెప్పి కుటుంబ సభ్యులందరి ముందు తలదించుకునేలా చేసి వెళ్ళిపోతున్నావు, నువ్వు నిజంగా బాగుపడవే అని అనన్య మమతను తిడుతూ ఉంటుంది. ఇక అనన్య అలా బాధపడుతూ ఉంటే ఆనంద భైరవ్ మాత్రం ఆ పెద్దావిడతో తన కొడుక్కి ఉద్యోగం కావాలని చెప్పించింది. అనన్య, నువ్వు వలలో చిక్కుకున్నావు అని చెప్పి ఆనంద భైరవి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అనన్య కోటేశ్వరరావు దగ్గరికి వెళ్ళి, మామయ్య గారు, ఫ్రెండ్ మమత చెప్పిందంతా కూడా అబద్ధం అని చెప్పి అంటూ ఉంటుంది. ఎవరో అబద్ధం చెప్తున్నారో ఎవరు నిజం చెప్తున్నారో కాస్త కూడా అర్థం కావట్లేదు అని చెప్పి కోటేశ్వరరావు అంటూ ఉంటాడు. అత్తయ్య గారు, మీరైనా నమ్మండి అని లీలావతిని అడుగుతూ ఉంటే, నేను చూస్తుంటేనే చిరాగ్గా ఉంది అనన్య, ఇన్ని రోజులు నువ్వు మంచిదాని అనుకున్నామని లీలావతి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అనన్య, ఎప్పటికప్పుడు దెబ్బ కొడదాం అనుకుంటున్నావు, కానీ నువ్వే దెబ్బైపోతున్నావు, జోలికి రామాకు అనన్య అని ఆనంద భైరవి అనన్యకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అనన్య గట్టిగా ఆ అని చెప్పి అరుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు శరణ్య టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడు సుశీల శరణ్య దగ్గరికి వెళ్ళి, అమ్మి శరణ్య, ఎందుకు అంతలా టెన్షన్ పడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అక్క, ఏదో డిస్కంఫర్ట్గా అనిపిస్తుంది అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఎందుకమ్మి డిస్కంఫర్ట్, వేసావు కదా, నీకు వేడి వల్ల ఇబ్బందిగా అనిపిస్తున్నట్టుంది, ఇదిగో రిమోటు ఏసీ వేసుకో అని చెప్పి సుశీల శరణ్యకు ఏసీ వేసి ఇలా రా, ఇలా కూర్చో అని చెప్పి చెప్తూ ఉంటుంది. అక్క, అవును, నీకు మోకాళ్ళ నొప్పులు అని చెప్పి మీ ఆయనతో వెళ్ళలేదు అని చెప్పావు, వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను నువ్వు బాగానే నడుస్తున్నావు కదా అని శరణ్య అడుగుతూ ఉంటుంది. నడిచినంతసేపు బాగానే ఉంటాయమ్మి, తర్వాతనే కాళ్ళు బాగా ఇబ్బంది పెట్టేస్తున్నాయి, నువ్వేదో సమస్యతో బయట ఉన్నట్టు అనిపించింది, అయినా బాధలన్నీ నీకు చెప్పడం ఎందుకులే అమ్మి, కూర్చో ఇలా కూర్చో అని చెప్పి సుశీల బ్యాగ్ దగ్గరికి వెళ్ళి ఫోన్ తీసుకుని చూస్తూ ఉంటే నువ్వు బయటికి రా అని సమీర మెసేజ్ పెడుతుంది. అమ్మి శరణ్య, ఫోన్కి ఆయన ఫోన్ చేస్తున్నట్టున్నాడు, ఇందాక నుంచి ఒకటే మెసేజ్లు వస్తున్నాయి, ఇక్కడ సిగ్నల్స్ సరిగ్గా లేనట్టుంది, బయటికి వెళ్ళి మాట్లాడొస్తాను అని చెప్పి సుశీల శరణ్యకు చెప్తూ ఉంటుంది. వాష్రూమ్లో ఉన్న సుశీల మనిషి ఇవన్నీ కూడా వింటూ ఉంటాడు.
ఇక శరణ్యను రూమ్లో పెట్టి సుశీల మెల్లగా బయటికి వస్తుంది. ఇక మరోవైపు అనన్యపై రోహిత్ కోపడుతూ ఉంటాడు. అనన్య, నువ్వు చేసిన పని వల్ల రోజు చాలా ఇరిటేషన్గా అనిపిస్తుంది, అసలు నువ్వు ఎలాంటి పని చేస్తావని అనుకోలేదు అని రోహిత్ అంటూ ఉంటాడు. ఏమండి అది కాదండి, అసలు ఏం జరుగుతుందో తెలియట్లేదు అని అనన్య చెప్తూ ఉంటుంది. ఛీ, ముట్టుకోవద్దు, నేను చూస్తేనే అసహ్యం అనిపిస్తుంది, దొంగను తీసుకొచ్చి కావాలని ఆఫీస్లో పెట్టావు, వాడి వల్ల పరువు పోయింది ఈరోజు అని చెప్పి రోహిత్ అంటూ ఉంటాడు. ఇంకొకసారి ఇలాంటిది రిపీట్ అయిందనుకో ఊరుకోను, నిన్ను పెళ్లి చేసుకుంది ఒంటి మీద ఉన్న తెలుపు రంగు చూసి అనుకుంటున్నావా? కాదు, శరణ్య లాంటి బుద్ధిమంతురాలు అనుకుని నిన్ను పెళ్లి చేసుకున్నాను. ఆనంద భైరవి పిన్ని చూసిన సంబంధం అంటే శరణ్యలా ఉండాలి. శరణ్యను అందరూ అపార్థం చేసుకున్నారు, కానీ శరణ్య గుణమేంటో తన మనస్తత్వం ఏంటో బాగా తెలుసు, తన దగ్గర నుంచి చూసిన వాడిని నేను అని రోహిత్ చెప్తూ ఉంటాడు. ఆనంద భైరవి ఎంతో కష్టపడి స్థాపించిన సామ్రాజ్యాన్ని కూలగొట్టాలని చూసావో ఊరుకోను. ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసి కుటుంబ పరువుని గౌరవాన్ని పోగొట్టాలని చూస్తే ఊరుకోనని రోహిత్ అనన్య కు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఊరి నమ్ముగుడు, ఒక్క సీనికే ఇంతలా క్లాస్ పీకావేంటయ్యా బాబు అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. అసలు చుట్టూ ఏం జరుగుతుంది, ఏమవుతుంది అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు కాంచన భర్త వాచ్మెన్ డ్రెస్లో జగమంతా కుటుంబం అని చెప్పి పాట పాడుకుంటూ డ్యూటీ చేస్తూ ఉంటాడు. అప్పుడు కాంచన ఇదిగో వాచ్మెన్ బాబు, వాచ్మెన్ బాబు అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇదేంటి టోను భార్య టోన్లా ఉంది అని చెప్పి వాచ్మెన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఎవరు అని చెప్పి వాచ్మెన్ వెనక్కి తిరిగి చూసేసరికి కాంచన ఉంటుంది. కాంచన మొహానికి మాస్క్ పెట్టుకుని ఉంటుంది. ఏంది మాస్క్ మేడం ఇలా వచ్చారు అని చెప్పి వాచ్మెన్ అడుగుతూ ఉంటాడు. డ్యూటీ ఎలా చేస్తున్నావోనని చెక్ చేయడానికి వచ్చానని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. అవును, పెళ్ళం నిన్ను వదిలి వెళ్ళిపోయిందంట కదా, పెళ్ళం కోసం నువ్వు సిటీ అంతా వెతుకుతున్నావంట కదా, ఇంకా ఎన్ని రోజులు ఇక్కడ మకాం వేస్తావేంటి అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. పెళ్ళం దొరికే వరకు ఊరు బస్సు ఎక్కను అని చెప్పి కాంచన భర్త చెప్తూ ఉంటాడు. పెళ్ళం కోసం అంతలా పరితపించిపోతున్నావు కదా, నీ పెళ్ళం దొరికితే ఏం చేస్తావు అని కాంచన అడుగుతూ ఉంటుంది. ప్రేమగా చూసుకుంటావా అని కాంచన తన భర్తని అడుగుతూ ఉంటుంది. ముందు దాన్ని నరకం చూపిస్తాను, ఇన్ని రోజులు ఎంత కష్టం పడ్డానో ఆ కష్టం అంతా దానికి తెలిసేలా చేస్తాను, అప్పటికే అది బ్రతుకుంటే అప్పుడు ప్రేమను చూపిస్తానని వాచ్మెన్ కాంచనకు చెప్తూ ఉంటే అమ్మో వల్ల కాదు అని కాంచన అంటూ ఉంటుంది. అదేంది మేడం, భార్యకు ప్రేమ కానుకలు ఇస్తా అంటే మీరు వల్ల కాదు అంటున్నారు అని చెప్పి వాచ్మెన్ అడుగుతూ ఉంటాడు. ఏం లేదులే, అదంతా గుర్తు చేసుకుంటుంటే భయమేస్తుంది అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. అయినా ఎందుకు భార్య పట్ల నువ్వు రాక్షసులా ప్రవర్తిస్తా అంటున్నావు అని చెప్పి కాంచన తన భర్తని అడుగుతూ ఉంటుంది. రాక్షసుని చేసింది అదే కదా అని చెప్పి కాంచన భర్త చెప్తూ ఉంటే కాంచన సడన్గా మాయమైపోతుంది. ఇదేంది మేడం, మార్కెట్లో పెళ్ళం కనిపించి మాయమైనట్టు మీరు కూడా మాయమైపోయారు అని చెప్పి వాచ్మెన్ మనసులో అనుకుంటూ జగమంతా కుటుంబం అని చెప్పి పాట పాడుకుంటూ డ్యూటీ చేస్తూ ఉంటాడు. వామ్మో సచ్చినోడు చాలా పగ కోపం ద్వేషంతోనే ఇక్కడికి వచ్చినట్టున్నాడు. వేట కుక్క మాదిరి ఆకలితో వెతుకుతున్నట్టు వెతుకుతున్నాడు. వీడికి దొరికితే పని అవుటే అని కాంచన మనసులో అనుకుని పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఓరి నాయనో, ఇదేంటి, ఏదో అనుకుంటే ఇంకేదో జరుగుతుంది అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆ ఆనంద భైరవి స్థానాన్ని తగ్గిద్దామని ఎన్ని స్కెచ్లు వేస్తుంటే ఇదేదో తలకే చుట్టుకున్నట్టుంది అని అనన్య అనుకుంటూ ఉంటే అప్పుడే ఆనంద భైరవి వచ్చి, పిల్ల పిచ్చుక ఏమనుకుంటున్నావే నువ్వు? ఆనంద భైరవి అంటే నీకు అల్లా టప్పగా కనిపిస్తుందా? స్థానాన్ని తగ్గించాలని చూస్తావా? ఇంటికి పెద్ద కోడల్ని పెద్ద కోడల్ని విర్రవీగుతున్నావు కదా, ముందు వరకు కాదు పెద్ద కోడలి స్థానాన్ని దక్కించుకునే ప్రయత్నం చెయ్యి. తర్వాత ఆనంద భైరవి వరకు వద్దు గాని అడ్డదారిలో ఇంటికి పెద్ద కోడలు అయ్యావేమో కానీ ఆనంద భైరవి పరువు తీయటానికి నువ్వు కనీసం చిన్న ప్రయత్నం కూడా చేయలేవే. ఎందుకంటే ఆనంద భైరవి స్థానం అంటే అదే పిల్ల పిచ్చుక అని ఆనంద భైరవి అనన్యకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు రాజేశ్వరరావు, ఆనంద లహరిని చూసుకోవడానికి అబ్బాయి వాళ్ళు వస్తారన్నావు, ఏర్పాట్లన్నీ చేశావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏర్పాట్లన్నీ దగ్గరుండి చూసుకుంటాను బాబాయ్ అని రోహిత్ చెప్తూ ఉంటాడు. ఒరేయ్ రాజేశ్వరరావు, రోహిత్కి తన చెల్లెలంటే ఎంత ఇష్టమో అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే అనన్య వచ్చి చిట్టి రోబోలాగా రేపు పెళ్లి చూపులకు ఆయనే అన్ని పనులు దగ్గరుండి చూసుకుంటారనమాట అని చెప్పి చెప్తూ ఉంటుంది. అక్క, రేపు పెళ్లి చూపుల్లో ఎలాంటి లోటు రాకూడదు. రేపు పెళ్లి చూపుల్లో లహరికి పక్కన తల్లిదండ్రులుగా మీరే కూర్చోవాలి అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఆనంద ఎందుకలా అని లీలావతి అడుగుతూ ఉంటుంది. లహరిని కన్నది తనని గుండెల మీద పెట్టి పెంచుకుంది నువ్వే కదక్క, అందుకే లహరికి తల్లిదండ్రులు నువ్వు బావగారే అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే లహరి వస్తూ ఉంటుంది. లహరి, రేపు నిన్ను చూసుకోవడం కోసం పెళ్లి వాళ్ళు వస్తున్నారు, జస్ట్ ఇది ఫార్మాలిటీ కోసమే. సరోజీరావు గారు నిన్ను ఎప్పుడెప్పుడు వాళ్ళ ఇంటి కోడల్ని చేసుకోవాలని ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు వెళ్ళి ప్రశాంతంగా పడుకో, రేపు ఉదయం కల్లా మొహంలో గ్లో దానంతట అదే వస్తుంది అని ఆనంద భైరవి చెప్తూ ఉంటే సరే అమ్మా అని లహరి రూమ్లోకి వెళ్ళి ఇరిటేట్ అవుతూ ఉంటుంది. అప్పుడే లహరి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. లహరి ఫోన్ నెంబర్ని చూసి షాకింగ్గా టెన్షన్ పడుతూ ఉంటుంది. హలో అని చెప్పి లిఫ్ట్ చేసి అంటూ ఉంటే, చెప్పిన మ్యాటర్ ఏం చేసావు లహరి అని చెప్పి అవతల నుంచి ఒక అతను మాట్లాడుతూ ఉంటాడు. ఒరే చెత్తవెద, ఎందుకురా ఇంతలా టార్చర్ చేస్తున్నావు అని లహరి అడుగుతూ ఉంటుంది. అనాల్సిన మాట నువ్వంటున్నావు ఏంటి లహరి, మర్యాదగా చెప్పిన లొకేషన్కి వస్తావా లేదా అని చెప్పి అతను అడుగుతూ ఉంటే, ఒరే రాను అని చెప్పి లహరి చెప్తూ ఉంటుంది. అయితే రేపు ఉదయం పది గంటలకు పెళ్లి చూపులంట కదా, డైరెక్ట్గా ఆ ఫొటోస్ని పెళ్లి చూపుల దగ్గరికే పంపించేస్తానని చెప్పి అతను లహరిని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడు. పెళ్లి చూపులని నీకెలా తెలుసు అని చెప్పి లహరి అడుగుతూ ఉంటుంది. బ్యాక్గ్రౌండ్ గురించి నీకు తెలియదు, ఎప్పుడెప్పుడు ఏ క్షణంలో ఏం చేస్తున్నావో అన్నీ తెలుసు అని చెప్పి అవతల నుంచి ఫోన్లో చెప్తూ ఉంటారు. మర్యాదగా పంపించిన లొకేషన్కి వన్ అవర్లో వచ్చావా లేదంటే నీ ఫొటోస్ సరే సరే మీ ఇంటికే వస్తాయి అని లహరిని అతను బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.